సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీ మీద ఎప్పటి నుంచో కక్ష పెట్టుకున్న ఒక స్త్రీ పగ తీర్చుకోవడానికి మిమ్మల్ని మానసికంగా హాని చేసే ప్రయత్నం చేస్తుంది. అది విఫలమైతే గనక శారీరకంగా కూడా హాని చేసే ప్రయత్నాలు అయితే చేస్తుంది. కానీ మీరు జాగ్రత్తగా ఉండండి. ఆ స్త్రీ వల్ల మీకు ఎటువంటి హాని దరిచేరకుండా ఉండాలంటే ఏడుముఖి రుద్రాక్షను అయితే మెడలో ధరించండి. మీకు ఎటువంటి హాని అనేది ఈరోజు దరిచేరకుండా ఉంటుంది. అప్రమత్తత మరియు సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో సహకారిగా ఈరోజు ఉంటుంది. ఈ రంగంలో కొత్త అవకాశాలు మీకు వస్తాయి. ప్రతికూల ఆలోచన నుండి దూరంగా ఉండాలి. జీవితంలో సానుకూల ఆలోచనలను కలిగి ఉంటారు. వ్యాపారాల ఆర్థిక నష్టాన్ని తీర్చడానికి మీకు సహాయం ముందు నుంచి లభిస్తుంది. ప్రమోషన్ లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రమోషన్ పొందే అవకాశాన్ని మీరు పూర్తిగా సద్వినియోగం చేసుకోవాల్సి ఉంటుంది. కొంతమంది మీకు వచ్చే మంచి అవకాశాలను చెడగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. అటువంటి వారిని మీరు దూరంగా ఉంచాలి. మీ స్నేహితులలో కొందరు మీ మీద ఈర్ష్యతో ఉన్నారనే విషయాన్ని అయితే రోజు మీరు తెలుసుకుంటారు. పని గురించి మనోభావాలను మార్చడం మనసులో అసంతృప్తి అనేది పెంచుతుంది. ఈరోజు ఈ రాశి వాళ్ళు మాత్రము భయంతో ఎటువంటి వెనకడుగులు వేయకూడదు. మొదట పనులను ప్రారంభించాలి, ప్రయత్నాలు చేయాలి. పరిస్థితి ఎలా ఉన్నా సరే ధైర్యంతో ఎదుర్కోవాలి అనేటటువంటి ఆలోచనలతో ముందుకు కదలడం వల్ల మాత్రమే మరి విద్యార్థిని విద్యార్థులు విజయం అనేది సాధించుకోగలుగుతారు. కొత్త వ్యాపారం మరి అమలు చేసేటటువంటి ప్రయత్నాల్లో ఉన్నటువంటి ఆటంకాలు కూడా తొలగించబడతాయి. విదేశీ దేశాల పర్యటనకు వెళ్లే అవకాశాలు లభిస్తాయి. స్నేహితులతోటి మంచి సమయం అనేది గడిపే అవకాశం మీకు లభిస్తుంది. మీకు ఈరోజు ఎవరు నిజమైన స్నేహితులు, ఎవరు కాదు, ఎవరు శత్రులు అనే విషయాన్ని మీరు తెలుసుకోవడం సాధ్యమవుతుంది. కుటుంబం స్నేహితులతోటి మంచి సమయం అనేది గడపగలుగుతారు. పని రంగంలో వెనుక భాగంలో చెడులుండొచ్చు, జాగ్రత్త. మీరు సహోద్యోగుల సహకారంతో ప్రాజెక్టులో పనిచేసే అవకాశం లభిస్తుంది. సహనం మరియు సంయమనంతో పనులు వచ్చే అడ్డంకులను ఎదుర్కోవడం ద్వారా మీరు విజయం వైపుకు కదిలే అవకాశాలు ఉన్నాయి. మీ ప్రవర్తన నుండి తొందరపాటు మన నిర్లక్ష్యాన్ని తొలగించడానికి ప్రయత్నించండి. ఎవరైనా మీ పనికి ఆటంకాలు కలిగిస్తూ ఉంటే వాటిని పోరాటాల ద్వారా సమయాన్ని వృధా చేసుకోకుండా ప్రశాంతంగా ఉండి అడ్డంకులకు పరిష్కారాన్ని కనుగొనడానికి ప్రయత్నించండి. కుటుంబ సభ్యుల మద్దతు అనేది మీకు లభిస్తుంది. ఈ రోజు భార్యాభర్తల మధ్య మంచి సంబంధాలుంటాయి. ప్రేమికులకు శుభదినముగానే ఉన్నది. ప్రేమ వివాహం సఫలీకృతమవుతుంది. పెద్దల ఆశీస్సులు అందుకోగలుగుతారు. పెద్దల అనారోగ్య సమస్యలు కొంతవరకు నయం అనిపిస్తుంది. సంబంధాలలో ఉత్సాహం పెరుగుతుంది. కుటుంబంలో ఆనందం పెరుగుతుంది. కుటుంబ సభ్యుల నుండి అభిమానాన్ని పెంచుకుంటారు. ఈ రోజు రాశి వాళ్ళు మాత్రము సీనియర్ వ్యక్తులతో మాట్లాడేటప్పుడు విద్యార్థిని విద్యార్థులు తెలివితేటలను ప్రదర్శించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. జాగ్రత్తగా ఉండాలి. అనేక విధాలుగా అయితే మరి లబ్ధిని పొందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రోజు రాశి వాళ్ళు మాత్రం అనేక విధాలుగా పరిస్థితిని మార్చుకునే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. అనుకూలంగా వారికి అనుకూలంగా మార్చుకోవడానికి తగు విధాలుగా ప్రయత్నాలు అనేది చేయడం కూడా సాధ్యమవుతుంది. ఇంకా ఈరోజు మరి నిర్దేశించుకున్న లక్ష్య సాధన కోసం కృషి చేయడం అనేది జరుగుతుంది. కష్టపడి పనిచేసి అభివృద్ధికి బాటలు వేసుకుంటారు. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. కుటుంబంలో ప్రశాంతత ఉంటుంది. కొందరి ప్రవర్తన బాధనైతే కలిగిస్తుంది. వ్యాపారాలను నష్టం రాకుండా ఉండటానికి మాత్రము తల్లిదండ్రుల ఆశీర్వాదం, పెద్దల సూచనలు, సలహాలు పాటిస్తే ఉత్తమం. ప్రయాణాలు అనేది అనుకూలము కాదు. పెట్టుబడుల విషయాల్లో అప్రమత్తంగా ఉండాలి. ఈరోజు ఈ రాశివారు మాత్రము అనేక విధాలుగా లబ్ధిని పొందే మార్గాలు అయితే తగు విధాలుగా వెతుకుతూ ఉంటారు. అనేక విధాలుగా ప్రయత్నాలను అయితే చేస్తూ ఉంటారు. మరి ఉద్యోగం లేనిటువంటి వారు ఉద్యోగం కోసం ప్రయత్నాలు అయితే చేస్తారు. మరి వారికి మంచి ఉద్యోగాలు లభించే అవకాశం ఉన్నది. ప్రభుత్వ ఉద్యోగాలలో ఉన్న వారికి అయితే లాభం ఉంటుంది. వారి వేతనం పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రోజు ఈ రాశి వాళ్ళు మాత్రం చేసిన ప్రతి పనిలో కూడా మరి చాలా సంతోషదాయకమైన విషయాలే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అయితే సంతానం విషయంలో ఉన్నటువంటి ఏదైనా ఇబ్బందులు ఉంటే వాటిని తొలగించుకోవటం కొరకు మరి తల్లిదండ్రులు అయితే సంభాషించే అవకాశం ఉన్నది. దాని గురించి మార్గాలు వెతుకుతూ ఉంటారు. సంతాన విషయంలో ఉన్న ఇబ్బందులు అధిగమించటం అనేది సాధ్యమవుతుంది. ఈ రోజు రాశుల్లో మాత్రము అధికముగా భార్యాభర్తల మధ్య మంచి సమయమే ఉన్నది. ప్రేమికుల మధ్య కూడా మంచి సమయంగానే ఉన్నది. ప్రేమ అనేది పెరుగుతుంది. కొత్తదనాన్ని అనుభూతి చెందే సమయం అనేది ఉన్నది. ఈ రోజు ఈ రాశి వారిలో మాత్రం అధికముగా ఖర్చులైతే ఉంటాయి. లక్కీ సంఖ్య అయితే ఇరవై తొమ్మిది, లక్కీ కలర్ అయితే మరి పసుపు. పరిహారములో అయితే రోజు రాశి వారు ఒక పసుపు వస్త్రాన్ని తీసుకొని దాంట్లో మరి ఒక నల్ల పసుపు కొమ్మును వేసి గుప్పెడు నల్ల బియ్యము వేసుకొని మూటగా కట్టి వేసి ఆ మూటకు ధూపం వేసి ఇల్లు మొత్తం కూడా ధూపం వేసి ఇంటి గుమ్మం ముందు రాత్రిపూట వేలాడదీయుట కారణంగా దోష నివారణ జరిగి అన్ని శుభాలైతే కలుగుతాయి. మీకు ఈరోజు శివారాధన మేలు కలిగిస్తుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.